Welcome back to our YouTube channel. ప్రముఖ సంస్థ అయినటువంటి JIO-Hoster నుండి ఒక మంచి ప్యాకేజ్ తోటి ఒక జాబ్ రోల్ కోసం హైరింగ్ చేసుకోవడానికి ఈ యొక్క జియో కంపెనీ వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క జియో కంపెనీలో బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ అనే రోల్ కోసం వర్క్ ఫ్రమ్ అదేవిధంగా రిమోట్ లొకేషన్ నుండి వర్క్ చేయడానికి ఈ యొక్క బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ అనే రోల్ కోసం హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ యొక్క జాబ్స్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క రోల్కి మనకి ప్యాకేజ్ ఎంత వస్తుందంటే సంవత్సరానికి 15 లక్షలు అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ప్యాకేజ్ వచ్చేసి 15 lakhs per annum, అంటే మనకి దగ్గర దగ్గర 1,15,000 నుండి 1,20,000 వరకు నెల జీతం అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. ఇది ఒక ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. లాస్ట్ డేట్ వచ్చేసి 5వ తారీఖు 3వ నెల 2024 వరకు ఆన్లైన్ ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క JIO-Hoster నుండి బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ అనే రోల్ కోసం 15 lakhs per annum తోటి రిమోట్ లొకేషన్ నుండి ఫుల్ టైం జాబ్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి 5th వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే lead generation and prospecting, client acquisition, relationship building, market intelligence, sales and reporting and analysis మీద అయితే వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఎనీ స్ట్రీమ్లో చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. Experience in business development, sales or similar role ఉంటే మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. Strong communication skills and interpersonal skills అయితే మీకు ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. Excellent negotiation and presentation skills ఉండాలి. You have must personal portfolio website కూడా మీకు ఉండాల్సి అయితే ఉంటుంది. ఇటువంటి స్కిల్స్ మీ యొక్క రెజ్యూమ్లో ఉంటే కనుక అప్లై చేసేటప్పుడు ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. బెనిఫిట్స్ విషయానికి వస్తే కాంపిటేటివ్ శాలరీ ప్యాకేజ్ వచ్చేసి 12 lakhs per annum అయితే పే చేస్తారు. ప్లస్ 3 lakhs variable salary అయితే ఉంటుంది. నెలకు లక్ష చేంజ్ అయితే మనకి శాలరీ కూడా రావడం అయితే జరుగుతుంది. Performance based incentives and bonuses provide చేస్తారు. Opportunities for professional growth and career advancement, health and wellness program, dynamic and inclusive work culture అయితే ఉంటుందన్నమాట. Only short listed candidate will be contact for interview. ఎవరైతే అప్లై చేసిన తర్వాత షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే రిటర్న్ మెయిల్, ఇంటర్వ్యూ మెయిల్ అనేది కూడా రావడం అయితే జరుగుతుందని నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మీరు అర్థం చేసుకుని అప్లై అయితే చేసుకోవాలి. అప్లై now అనే ఆప్షన్ ట్యాప్ చేయండి. అక్కడ మీ యొక్క నేమ్, మీ యొక్క ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీ యొక్క రెజ్యూమ్ అప్లోడ్ చేసి కవర్ లెటర్ ఎంటర్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది. ఈ యొక్క అప్లికేషన్ అనేది కూడా సబ్మిట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క జాబ్స్ని అయితే మనం అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి గైస్. Thanks for watching.